పిగ్మెంటేషన్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది ఆడవాళ్ళకి ఫేస్ మీద డార్క్ సర్కిల్స్ కానీ లేదంటే పిగ్మెంటేషన్స్ కానీ వస్తూ ఉంటాయి. పిగ్మెంటేషన్ వచ్చాయి అనుకోండి, అవి అస్సలు తొందరగా పోవు, అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నలుగురిలో తిరగాలన్నా కూడా. నా ఫేస్ మీద కూడా అంతకుముందు చాలా పిగ్మెంటేషన్ ఘోరంగా ఉండేవి. బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా మొహం చూపించాలన్నా కూడా చాలా ఇబ్బందిగా బాధపడేదాన్ని నేను. బయట నుంచి కొనే అవసరమే లేదండి, ఏమి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ సింపుల్ రెమెడీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేస్తారంటే, స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం శనగపిండి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరీ బ్లాక్గా అయితే ఫ్రై చేసుకోకూడదు, నార్మల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫేస్ మీద ట్యాన్ ఉన్న, ఫేస్ ముడతలు ముడతలుగా ఉన్నా కూడా దీన్ని వారానికి ఒకసారి వాడితే చాలండి. ఈ ఫేస్ ప్యాక్ని నైట్ అప్లై చేసుకోవాలా లేదంటే డే అప్లై చేసుకోవాలా అని అనుకుంటారు కదా, అయితే మీ డౌట్ కూడా ఇప్పుడు క్లియర్ చేస్తాను నేను. ఈ ఫేస్ ప్యాక్ని నైటే అప్లై చేసుకోవాలి. నైట్ అప్లై చేసుకున్న తర్వాత 1 అవర్ డ్రై అయిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. అంటే నార్మల్గా సోప్తో కాకుండా నార్మల్గా కోల్డ్ వాటర్ ఉంటుంది కదా, కోల్డ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసేటప్పుడు నార్మల్గా కోల్డ్ వాటర్తోనే మనం ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇంకా ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అంటే సోప్స్ కానీ ఫేస్ వాష్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి ఏం వాడొద్దు. ఫేస్ మీద పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అవి చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతాయి. అంటే ఒకసారి అప్లై చేయంగానే కాదు, దీన్ని మనం వీక్లీ 1 టైం యూజ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కొంచెం బెల్లం అయితే తురిమి పెట్టుకోండి, కొంచెం ఉంటే సరిపోతుంది, ఇంత ఏం అవసరం లేదు. నేను నార్మల్గా మీకు చూపించడానికి అని చెప్పేసి అట్లా చూపిస్తున్నా. ఇందులో కొంచెం బెల్లం తీసుకుంటున్నా నేను ఇప్పుడు. తీసుకొని దీన్ని మెత్తగా మనం దంచి ఉంచుకోవాలి. మనం నార్మల్గా టమాటాలో షుగర్ వేసి ఫేస్కి మనం ఫేస్ మసాజ్ చేసుకుంటాం కదా, అది ఎంత బెనిఫిట్ ఉంటుందో ఇది కూడా అంతే. బెల్లం కూడా ఫేస్కి చాలా యూజ్ అవుతుంది. మీరు అనుకోవచ్చు బెల్లం వల్ల యూజ్ ఏంటి అని చెప్పేసి. ఫేస్కి బెల్లం చాలా యూజ్ అవుతుంది. అంటే ఫేస్ మీద డార్క్ సర్కిల్స్ కానీ ఫేస్ గ్లోయింగ్గా కనపడటానికి చాలా యూజ్ అవుతుంది. మీరు ట్రై చేయండి, నాకు చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. ఇంతకుముందు కూడా నేను అంటే పిగ్మెంటేషన్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, దానికి చాలామంది రెస్పాన్స్ ఇచ్చారు, బాగుంది రిజల్ట్ అని చెప్పేసి. మా చిన్నోడి ప్రెగ్నెన్సీ టైంలో నాకు పిగ్మెంటేషన్ అప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఇప్పటిదాకా అంటే లాస్ట్ 6 మంత్స్ దాకా నేను పిగ్మెంటేషన్తో చాలా ఇబ్బంది పడ్డాను. మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. నేను స్టార్టింగ్లోనే మీకు చూపించాను నా ఫేసు, మీరు కావాలంటే చూడండి అంతకుముందు వీడియోలో ఇప్పటి వీడియోలో నా ఫేస్ ఎంత చేంజ్ అయ్యిందో. ఇంకా నెక్స్ట్ ఇందులో మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ పిండేసుకోండి, లెమన్ లేకపోతే టమాటా యూజ్ అవుతుంది, మంచిగానే ఉంటుంది టమాటా అయితే మాత్రం. టమాటా జ్యూస్ పిండిన తర్వాత కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేస్తే బెల్లం కొంచెం కరుగుతుంది కదా.
దీన్ని ఒక స్పూన్తో మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి ఇంకా 10 మినిట్స్ దాకా పక్కన ఉంచేసేయండి. ఎందుకు అంటే అందులో బెల్లం ఉంది కాబట్టి బెల్లం అప్పటికప్పుడే కరగదు కదా, ఇంకా కొంచెం వాటర్ పోసి దీన్ని మిక్స్ చేస్తే అది కొంచెం కరిగిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని లైవ్గా అంటే మీ ముందే దీన్ని యూజ్ చేసి నేను చూపిస్తాను చూడండి. లైవ్ రిజల్ట్ మీకే తెలుస్తుంది నేను చెప్తుంది నిజమా అబద్ధమా అని చెప్పేసి. ఓకే, 10 మినిట్స్ అయిపోయింది. ఇంకా చూడండి, ఇంకా నేను మీ ముందే దీన్ని అప్లై చేస్తాను చూడండి. నా హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తాను డిఫరెంట్ ఎలా ఉంటుందో. నేను 10 మినిట్స్ పక్కన పెట్టినా కూడా బెల్లం అంటే కొంచెం పెద్ద సైజు ఉన్న బెల్లం అయితే కరిగిపోలేదు, ఇంకో కొంచెం కనపడుతుంది. సర్లే అండి అని చెప్పేసి ఇంక వీడియో అయితే స్టార్ట్ చేశాను, ఎందుకంటే టైం అయిపోతుంది అని చెప్పేసి. ఈ ఫేస్ ప్యాక్ని డైలీ యూజ్ చేయాలా అని అనుకుంటారు కదా, అయితే డైలీ ఏం అవసరం లేదు, ఇంకా వీక్లీ వన్స్ టైం అట్లా యూజ్ చేస్తే చాలు. లేదంటే మీకు టైం ఉంటే 3 డేస్ ఒకసారి ట్రై చేయండి. మన లేడీస్కి సెల్ఫ్ కేర్ అనేది చాలా ముఖ్యం. లేదంటే మనం ఇంకా మనకు ఒక 20-30 ఉన్నా కూడా 50-60 ఏళ్ళలాగా కనపడుతూ ఉంటాం మనకు సెల్ఫ్ కేర్ లేకపోతే. స్టార్టింగ్లో నేను డెలివరీ అయిన తర్వాత నన్ను నేను పట్టించుకోవటమే మానేశాను. తర్వాత తర్వాత చూసుకుంటే అసలు ఏంటి ఇలా అయిపోయాను అని చెప్పేసి చాలా ఇబ్బంది పడ్డా, బాధపడ్డా. మీ ఫేస్ మీద ఏ డార్క్ సర్కిల్స్ ఉన్నా, ట్యాన్ ఉన్నా సింపుల్గా రిమూవ్ అయిపోతుంది. స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది స్కిన్ కూడా. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను అంతకుముందు కూడా పిగ్మెంటేషన్ గురించి వీడియో చేశాను, దానికి మంచి రిజల్ట్ అయితే వచ్చింది అండ్ రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది, కామెంట్స్ కూడా చాలా బాగా చేశారు. అండ్ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. సో thank you అండి, మీ అందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను, నా వీడియోస్ని. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకా మరిన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అంటే లేడీస్కి సంబంధించిన టిప్స్ వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్అవుట్ చేయండి. షార్ట్స్ వీడియోస్లో ఉన్నాయి. నేను లాంగ్ వీడియోస్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. నేను లాంగ్ వీడియోస్ ఎందుకు చేయనంటే కొంచెం రీచ్ అనేది తొందరగా రాదు, అందుకనే నేను చెయ్యట్లేదు, ఇంట్రెస్ట్ లేదు. సో ఫైనల్గా మీ ముందే హ్యాండ్స్కి మొత్తం అప్లై చేశా కదా, నేను దీన్ని మీ ముందే క్లీన్ చేస్తాను చూడండి. అంటే ఒక పక్క ఇదంతా అప్లై చేశాను ప్యాక్, ఒక పక్క అయితే అప్లై చేయలేదు. రెండిటికి ఎంత డిఫరెంట్ ఉంటుందో మీరే చూడండి. మీ ముందే క్లీన్ చేసి చూపిస్తా హ్యాండ్. ఈ ప్యాక్ మొత్తం అప్లై చేసిన తర్వాత అప్పటికప్పుడే వాష్ చేసుకోకూడదు, ఒక 30 to 40 minutes ఉంచితే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇదంతా అప్లై చేసిన తర్వాత చేత్తో అంటే ఫేస్ మీద, నేను చెప్పేది ఫేస్ మీద ఇట్లా రఫ్ చేయండి. ఇట్లా మసాజ్ చేస్తే ఫేస్ కొంచెం గ్లోగా వస్తుంది అనమాట, స్కిన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
మనం పార్లర్కి వెళ్తూ ఉంటాం కదండి, అప్పుడు ఫేస్కి ఇట్లా మసాజ్ చేస్తూ ఉంటారు కదా క్రీమ్ పెట్టి, అలాగే అదే విధంగా ఫేస్ని మనం ఇలా మసాజ్ చేస్తూ ఉండాలి ఒక 10 మినిట్స్ దాకా. ఇంకొక విషయం ఏంటంటే స్టీమ్ పెట్టుకోండి. ఫైనల్గా స్టీమ్ ఉన్నా లేకున్నా కొంచెం హాట్ వాటర్ చేసుకొని స్టవ్ మీద ఆ హాట్ వాటర్ పైన పొగలు వస్తాయి కదా, దాని మీద ఫేస్ కొంచెం అట్లా పెడితే అది స్టీమ్ లాగా అయిపోతుంది. ఫేస్ ప్యాక్ ఇది అప్లై చేసిన తర్వాత ఫేస్కి మనం ఎలాంటి క్రీమ్ కూడా అప్లై చేయొద్దు. మాయిశ్చరైజర్స్ కానీ లేదంటే సోప్స్ కానీ లేదంటే సన్ స్క్రీన్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి ఏం వాడొద్దు. మనం న్యాచురల్గానే మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. నేను ఆల్రెడీ ఇక్కడ రఫ్ చేస్తుంటే తెలుస్తుంది అనుకుంటున్నా. చూడండి, ఫేస్ కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు నేను దీన్ని హ్యాండ్ వాష్ చేస్తాను చూడండి. దీనివల్ల పిగ్మెంటేషన్ పోతుందా అని అంటే పోతుందండి, ఖచ్చితంగా పోతుంది. నేను వాడి మీకు చూపిస్తున్నా, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి. చాలామంది లేడీస్కి ఫేస్ మీద జనాల్లో తిరగటానికి చాలా అనేజింగ్గా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు.
పిగ్మెంటేషన్ ఉండటం వల్ల.
వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి అయితే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. ఒక గిన్నెలో కొంచెం కోల్డ్ వాటర్ తీసుకొని ఇట్లా హ్యాండ్ వాష్, అంటే నేను హ్యాండ్ వాష్ చేసి చూపిస్తున్నా. మీరు ఫేస్ వాష్ చేసుకుంటారు కదా, అప్పుడు కోల్డ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. చూడండి, నేను మీ ముందే ఇప్పుడు లైవ్ రిజల్ట్ చూపిస్తున్నా చూడండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, చెక్అవుట్ చేయండి. చూడండి ఎంత డిఫరెంట్ కనపడుతుందో. నేను అప్లై చేశాను కదా ఫేస్ ప్యాక్, ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి తేడా చూడండి. హ్యాండ్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా షైనీగా కనపడుతుందో. ఇంకో విషయం అండి, చిన్న రిక్వెస్ట్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను మీకోసం. నేను ఫేస్ ప్యాక్ అప్లై చేశా కదా, ఆ ప్యాక్ చూడండి, నేను అప్లై చేసినకెళ్ళి చేయనికెళ్ళి డిఫరెంట్ మీరే చూడండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేదంటే ఏదైనా బర్త్డే పార్టీస్ ఉన్నప్పుడు కానీ ఈ ఫేస్ ప్యాక్ కంపల్సరీగా ట్రై చేయండి. ఫేస్ అనేది అప్పటికప్పుడే చాలా గ్లోయింగ్గా వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి. Thanks for watching this video.